సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ షరీఫా, రచన నెల్లూరి కేశవస్వామి. ఈ కథ చార్మినార్ కథా సంపుటి నుండి సేకరించటమైనది. మిత్రులారా, ఈ కథను పూర్తిగా వినండి. మేడిపండు లాంటి సమాజాన్ని పొట్ట విప్పి చూపేవాడు కూడా రచయిత. అందుకే ఇలాంటి వాస్తవిక జీవితాల కథలను గురించి కూడా మనం చర్చించుకోవాలి. నిన్న ఒక కథా సంపుటి పరిచయ కార్యక్రమంలో ప్రముఖ సంఘ సేవకురాలు, పత్రికా ఎడిటర్ సత్యవతి గారు ఒక చేదు నిజాన్ని వెల్లడించారు. సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలలో సికింద్రాబాద్ని కేంద్రకంగా తీసుకుని పదివేల మంది సెక్స్ వర్కర్లు పనిచేస్తున్నట్లు గణాంకాలు చెబుతున్నాయట. వారందరూ రెడ్ లైట్ ఏరియాలో స్త్రీలలాగా ఉండరు. వారి ఉనికి వ్యభిచారులుగా ముద్రింపబడలేదు, కానీ నిజానికి వాస్తవ పరిస్థితి అదే. వారందరూ కూడా గృహిణులు. గృహిణులుగా ఉంటూనే సెక్స్ వర్క్ చేసుకుంటూ కుటుంబాలను పోషిస్తున్నారు. నిజానికి ఇది చాలా విషాదకరమైన పరిణామం. మార్కెట్లో అన్ని వస్తువులు అమ్ముడుపోయినట్లే స్త్రీ మానం కూడా అమ్ముడుపోతుంది. దీనికి కారకులెవరు? మనం ఎంత ఆలోచించినా అర్థం కాదు. వాస్తవిక పరిస్థితులు ముళ్ళు గుచ్చినట్లు గుచ్చుతూ ఉంటాయి. మనం ఆ కథలని కథలుగా వింటూ ఉంటాము, చదువుతూ ఉంటాము, చెప్పుకుంటూ ఉంటాము. దీనికి అంతం ఎక్కడా? ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. షరీఫా, రచన నెల్లూరి కేశవస్వామి. రాత్రి పదకొండు గంటలు అయ్యింది. చార్కమాన్ దగ్గర మీర్ ఆలం మండీకి వెళ్లే దారిలో ఉంది రంగా అడ్వకేట్ ఇల్లు. ఆ రోజు అతని ఇంట్లో పార్టీ. పాత స్నేహితులం పది మందిమి కూడాము. డ్రింక్సు, ఆ తర్వాత భోజనం అయ్యేసరికి అంత రాత్రి అయ్యింది. మోతాదు కంటే కొంచెం ఎక్కువే పడ్డది నాకు ఆ రోజు. మత్తుగా ఉంది. అందరూ వెళ్ళిపోయారు. నేనొక్కడినే మిగిలాను. ఆ రాత్రికి అక్కడే పడుకోమన్నాడు రంగా.
కానీ రెండో రోజు ఆఫీస్కు పెందలాడే వెళ్లాల్సి ఉందని చెప్పి అక్కడికి అట్టే దూరం లేని మా ఇంటికి బయలుదేరాను. వెన్నెల రాత్రి, చల్లగాలి వీస్తూ హాయిగా ఉంది. మెయిన్ రోడ్డు మీదకెళ్తే ఏదైనా రిక్షా చెక్కొచ్చని నడుస్తున్నాను. ఇంతలో సాబ్ సాబ్ అన్న పిలుపు వినిపించింది. ఆగి చూశాను. గళ్లలుంగి, ఆఫారం చొక్కా, మాసిన గెడ్డం, చెదిరిన జుత్తు, బక్కచిక్కిన శరీరం, లోతుకుపోయిన కళ్ళు, చెంపలు. రిక్షావాడిలా ఉన్నాడు. నా వైపుకు వస్తున్నాడు. అనుమానంగా చూస్తూ నిలుచున్నాను. దగ్గరకొచ్చి మిమ్మల్ని పిలుస్తున్నారు సాబ్ అన్నాడు. ఎవరు అన్నాను అప్రయత్నంగా. అటువైపు చూపించాడు. కొద్ది దూరంలో గోడవారగా ఒక రిక్షా నిలుచుని ఉంది. పరదా వేసి ఉంది. అందులోంచి ఒక చెయ్యి బయటకొచ్చి నన్ను రమ్మన్నట్టు సంజ్ఞ చేస్తుంది. ఎవరు అని మళ్ళీ రిక్షావాడికేసి చూశాను. వెళ్ళి చూడండి అన్నాడు తల వంచుకుని. కొంచెం కొంచెం అర్థమైంది. మెల్లిగా నడిచి రిక్షా దగ్గరికి వెళ్ళాను. పరదా తొలగించి చూశాను. నల్లని బురకా వేసుకుని ఒక స్త్రీ కూర్చుని ఉంది. రండి కూర్చోండి అంటూ తాను బొత్తిగిలి పక్కనే చోటు చూపింది. నాకు పూర్తిగా అర్థమైపోయింది. అనిశ్చితంగా అలాగే నిలుచుండిపోయాను. నా జంకు పసికట్టిందేమో ఆమె వెంటనే తన మొహంపైని ముసుగు వెనక్కి తొలగించి చిన్నగా నవ్వింది. మొహమంతా దట్టంగా పులిమిన పౌడర్, తెల్లని పలువరుస, నిండు బుగ్గలు, పొడుగాటి నాసిక, నాసికాగ్రస్థానంలో వలయాకారంగా కలుసుకున్న కనుబొమలు, కాటుకు దిద్దిన చారడేసి కళ్ళు, అరమోడ్పు కళ్లతో నన్ను కవ్వింపుగా చూస్తోంది. ఆ కళ్లలోని నిష నా మత్తును దిగ్వినీకృతం పరిచింది. అమాంతంగా రిక్షా ఎక్కి కూర్చున్నాను. పరదా వేసి చలో అంది. రిక్షా కదిలింది. రిక్షా లోపల అంతా చీకటిగా ఉంది. ఆ మనిషి నాకు వెచ్చగా తగులుతోంది. నా ఎడం చేతిని ఆమె వీపు మీదుగా వేసి దగ్గరికి లాక్కున్నాను. కుడి చేత్తో ఆమె బుగ్గలు నొక్కుతూ పెదాలను ముద్దు పెట్టుకోపోయాను. మెల్లిగా నా చేతిని దూరంగా తొలగిస్తూ తొందరపడకండి అన్నది గుసగుసగా. నేను సర్దుకుని కూర్చున్నాను. నీ పేరేమిటి? గుసగుసగానే అడిగాను. షరీఫా. షరీఫా అంటే కులీనురాలు, షరీఫా అంటే సీతాఫలం కూడాను.
పది నిమిషాల్లో కొన్ని మలుపులు తిరిగి రిక్షా ఆగింది. పరదా తొలగించి దిగండి అన్నాడు రిక్షావాడు. నేను దిగాను. నా వెనకాలే షరీఫా దిగింది. చుట్టూ కలయ చూశాను. అదొక చిన్న సందు, నిర్మానుష్యంగా ఉంది. అక్కడికి నేనెప్పుడూ వచ్చినట్టుగా లేదు. షరీఫా ఒక గుమ్మం దగ్గర నిల్చుని కటకటలాడిస్తోంది. కొద్ది క్షణాల తర్వాత తలుపు తెరుచుకుంది. ఆమె వెనక్కి తిరిగి నా చెయ్యి పుచ్చుకుని లోపలికి తీసుకెళ్ళింది. తలుపులు మూసి గడియ వేసేసింది. చిన్న గది. ఒక మూల గూటిలో ఒక చిన్న దీపం గుడ్డి గుడ్డిగా వెలుగుతోంది. గది మధ్యలో ఒక నవార్ మంచం వేసి ఉంది. దానిమీద మాసిపోయిన దుప్పటి పరచి ఉంది. రెండు దిండ్లు వేసి ఉన్నాయి. మంచం వెనకాల ఒక పరదా కట్టుంది. గదిలో మరెవ్వరూ లేరు. షరీఫా నన్ను తీసుకెళ్ళి మంచం మీద కూర్చోబెట్టింది. తాను గబగబా బురకా తీసేసి కొలిక్కి తగిలించింది. నింపాదిగా చీర బ్లౌజు కూడా విప్పేసి దాని మీదే పడేసింది. లంగా పెట్టికోట్లో వచ్చి నా పక్కనే నన్ను ఆనుకుని కూర్చుంది. చేతులెత్తి జుత్తు ముడి విప్పుకుంది. గుబురుగా పెరిగిన పొడుగాటి కురులు వీపునంతా ఆక్రమించుకున్నాయి. ఆ మసక చీకట్లో నల్లని కురుల మధ్య ఆమె నవమోహన సుందరిలా కనిపించింది నాకు. పెట్టికోట్లోంచి పొడుచుకొస్తున్న నిండు రొమ్ములు నన్ను అమితంగా ఆకర్షించాయి. ఆత్రంగా హుక్కు తీశాను. రెండు నిండు బంతులు బయటపడ్డాయి. నేను ఆశ్చర్యంగా వాటినే చూస్తూ ఉండిపోయాను. అంత పెద్ద రొమ్ముల్ని నేనెప్పుడూ చూడలేదు. వణికే చేత్తో ఒకదాన్ని అందుకుని నెమ్మదిగా ఒత్తుతూ ముచ్చికను ముద్దాడపోయాను. చివ్వున పాలధారలు నా మొహం మీదకి చిమ్మాయి. నేను వెనక్కు తగ్గాను. అరరే అంటూ షరీఫా తన అరచేత్తో నా మొహాన్ని తుడిచింది. అంతలో వెనక నుంచి కేర్మన్న చిన్న పాప కేక వినిపించింది. నేను ఉలిక్కిపడి లేచి నిల్చున్నాను. షరీఫా పరదాకేసి కోపంగా చూసింది. చూ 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 అంటూ ఎవరో చిచ్చి కొడుతున్నారు. కానీ ఏడుపు మరీ ఎక్కువైంది. షరీఫా నా వైపు ఒకసారి దీనంగా చూసి ఒక్క నిమిషం అంటూ సకీనా ఇటుతే అన్నది. పరదా తొలగించుకుని ఒక ఏడెనిమిదేళ్ల అమ్మాయి వచ్చింది. చంకలో సంవత్సరం నిండని కుర్రాడున్నాడు.
గుక్క తిప్పుకోకుండా ఏడుస్తున్నాడు. షరీఫా గబుక్కున వాణ్ణి అందుకుని ఒళ్ళో పడుకోబెట్టుకుని నేను ఇందాక సృశించిన రొమ్మునే వాడి నోట్లో కుక్కింది. వాడు చప్పున ఏడుపు ఆపి ఆవురావురున చీకటం మొదలెట్టాడు. షరీఫా తృప్తిగా కొడుకు కళ్ళల్లోకి చూస్తూ వాడి ముంగురులు సవరిస్తూ నాకేసి క్రీగంట చూసింది. ఆ తల్లి కొడుకుల అనుబంధాన్ని చూసి నా కళ్ళు చెమ్మగిల్లాయి. నా మత్తు మటుమాయమైంది. నేను గిరుక్కున వెనుతిరిగాను. షరీఫా గాబరాగా ఆగండి అంటూ అరచి లేచి పిల్లవాణ్ణి పిల్లకిచ్చేసి నా చెయ్యి పట్టుకుంది. పిల్లవాడు మళ్ళీ ఏడుపు అందుకున్నాడు. నేను నా ఫ్యాంట్ జేబులో ఉన్న నోట్లన్నీ తీసి ఆమె చేతిలో పెట్టేసి గడియ తీసుకుని బయటపడ్డాను. కొంచెం దూరాన రిక్షాలో కూర్చుని ఉన్న రిక్షావాడు నన్ను చూడగానే గబాలున దూకి ఆదుర్దాగా ఏమైంది సాబ్, ఏమైంది అంటూ నాకు అడ్డంగా వచ్చాడు. నేను ఆగిపోయాను. వెనక నుంచి గులాం అన్న గర్జన వినపడ్డది. తిరిగి చూశాను. గుమ్మంలో నిల్చుని ఉంది షరీఫా. విరబూసిన జుత్తు, ఆచ్ఛాదన లేని రొమ్ములు, అపర ఖాళీలా ఉంది. చేతిలో నేనిచ్చిన నోట్లు అలాగే ఉన్నాయి. కళ్ళెర్రజేసి నన్ను నమిలి మింగేట్టు చూస్తూ, గులాం, ఈ డబ్బు ఆయన మొహాన కొట్టే, మనకు భిక్ష అక్కర్లేదని చెప్పు అంటుంది. నేను మొహం తిప్పేసుకున్నాను. రిక్షావాడు అయోమయంగా నన్ను, షరీఫాను మార్చి మార్చి చూస్తున్నాడు. నా చేతులు పట్టుకుని బ్రతిమాలుతున్నట్టుగా అన్నాడు, పదండి సాబ్, లోపలికి పదండి. నా భార్య ఒట్టి మొండి ముండ, నేను చెబుతాను పదండి. నేను చకితుడినయ్యాను. భార్య? షరీఫా ఆ రిక్షావాడి భార్య? కొద్ది క్షణాలకు తేరుకుని, చూడు గులాం, నేనా డబ్బు మీ ఆవిడకు కాదు, మీ కొడుక్కి కానుకగా ఇచ్చానని చెప్పు అంటూ చేతులు విడిపించుకుని గబగబా వచ్చేశాను. షరీఫా, నెల్లూరు కేశవస్వామి రచన విన్నారు. ఈ కథ అముద్రితమైన కథ.
చార్ మీనార్ కథా సంపుటిలో రచయిత ప్రచురించారు. రచయితలు కథలు రాస్తారు, పత్రికలు అభ్యంతరాలు చెబుతాయి. కానీ జీవితాలు ఇలాగే ఉంటాయని, తాము జీవితాలనే రాయాల్సి ఉందని రచయితలు అనుకుంటారు. ఈ కథ ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలను నేను ఈ ఛానల్లో ప్రచురిస్తూ ఉన్నాను. తప్పకుండా వింటూ ఉండండి. కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.